నమస్తే, welcome to Top Telugu T V. నేను రమ్య. సో ప్రతి వీక్ లాగే ఓటీటీలో ఏ ఏ మూవీస్ రిలీజ్ అవుతున్నాయి, వెబ్ సిరీస్ రిలీజ్ అవుతున్నాయని ఆతృతగా వెయిట్ చేస్తున్నారు కదా. సో ఇవన్నీ మీ ముందు చెప్పడానికి ఈరోజు నేను వచ్చాను. సో ఫస్ట్గా చూసుకున్నట్టయితే మన తెలుగులో అయితే చాలా మటుకు ఒక రెండో సినిమాలు మాత్రమే రిలీజ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే మన లాస్ట్ టైం చెప్పుకున్న దాని ప్రకారం ఈ లాస్ట్ వీకెండ్లో కానీ లేకపోతే లాస్ట్ మంత్లో చాలా వరకు పెద్ద పెద్ద సినిమాలు అయితే రిలీజ్ అయ్యాయి. సో వాళ్ళ స్టార్ హీరో హీరోయిన్స్ వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కూడా ఎప్పుడెప్పుడు ఓటీటీకి వస్తే చూద్దామా అని ఎదురు చూస్తున్నారు. సో ముఖ్యంగా చెప్పుకోవాలంటే మన తెలుగు నుంచి ఒక రెండు సినిమాలు మాత్రమే రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే ఆ మూవీస్ ఏంటి, దేంట్లో స్ట్రీమ్ అవుతున్నాయి, ఏ రోజు వస్తున్నాయి అన్నది, ఈ వీక్లో ఎప్పుడు పడుతున్నాయి అన్నది కూడా చాలా క్లియర్గా చెప్తాను. అండ్ చాలా వరకు English and Hindi web series కూడా ఉన్నాయి. ఒకవేళ మీకు ఇంట్రెస్టెడ్గా ఉంటే సబ్ టైటిల్స్ పెట్టుకొని మరీ చూ చూడొచ్చు. ఓకే, ఫస్ట్ సిరీస్ వచ్చేసరికి the summer turn pretty, ఇది సీజన్ త్రీ. ఇది వచ్చేసి జూలై సిక్స్టీన్త్న రిలీజ్ అయింది. అండ్ ఈ ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చేసి అమెజాన్ ప్రైమ్ వీడియో. నెక్స్ట్ వచ్చేసి వీర్ దాస్ మూవీ, ఇది జూలై ఎయిటీన్త్లో రిలీజ్ అయింది. అండ్ ఇది ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చేసి నెట్ఫ్లిక్స్. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి కుబేరా. ఈ కుబేరా మన తెలుగు మూవీ. సో దీంట్లో మెయిన్ లీడ్స్గా అయితే ధనుష్, నాగార్జున, రష్మిక మందన అయితే నటించడం జరిగింది. ఇది జూలై ఎయిటీన్త్ రోజు అమెజాన్ ప్రైమ్ వీడియోస్లో స్ట్రీమ్ అవుతుంది. సో నెక్స్ట్ సిరీస్ వచ్చేసి special ops season two. Already season one ఎప్పుడో అయిపోయింది. సో సీజన్ టూ అయితే ఇప్పుడు రిలీజ్ అవ్వడం జరిగింది. ఇది జూలై ఎయిటీన్త్న జియో హాట్స్టార్లో స్ట్రీమ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ది అన్టేమ్డ్, ఇదైతే నెట్ఫ్లిక్స్లో జూలై ఎయిటీన్త్న స్ట్రీమ్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి భైరవం, ఇది మన తెలుగు సినిమా. సో దీంట్లో మెయిన్ లీడ్స్గా వచ్చేసి సాయి శ్రీనివాస్ బెల్లంకొండ, అదితి శంకర్, నారా రోహిత్ వీళ్ళ వీళ్ళ ముగ్గురు అయితే మెయిన్ లీడ్స్గా చేస్తున్నారు. ఇది జూలై ఎయిటీన్త్న స్ట్రీమ్ అవ్వబోతుంది. అండ్ ఇది ఓటీటీ జీ ఫైవ్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టార్ ట్రెక్, ఇది strange new world season three. ఇప్పటివరకు already season one, season two ఎప్పుడో రిలీజ్ అయిపోయాయి. ఇవి గ్రాండ్ సక్సెస్ అవ్వడం వల్ల సీజన్ త్రీ కూడా పెడుతున్నారు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇది తెలుగులో అయితే లేదు, మేబీ ఇంగ్లీష్లో మీరు చూడొచ్చు. అండ్ ఇది జూలై ఎయిటీన్త్న జియో హాట్స్టార్లో రాబోతుంది. ఇప్పటి వరకైతే ఈ మూవీస్ అన్ని కూడా ఓటీటీలో రాబోతున్న ఈ వీక్ మూవీస్. సో మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మీకు ఏ మూవీ నచ్చింది ఏంటి అన్నది చూసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. సో నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ వీక్ ఏమేమి మూవీస్ వస్తున్నాయి అన్నది నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.